Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా ఫ్రెండ్ గులాబ్ జామ్ చేస్తుందండి. చాలా బాగా చేస్తుంది. సో ఎలా చేస్తుంది ఏంటి అనేది నేను మీకు ఈరోజు చక్కగా ఆ వీడియో తీసి వివరిస్తున్నాను చూడండి. కానీ చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి ఎలా చేస్తుంది ఏంటి అని చెప్పేసి. తనట ఎప్పుడు స్వస్తిక్ వాడుతుంది, లేదంటే ఎంటీఆర్ అట. సో ఇదిగోండి, స్వస్తిక్ తనకి అవైలబుల్గా ఉందని చెప్పేసి స్వస్తిక్ గులాబ్ జామ్ మిక్సర్ తీసుకుంది. సో దానికి షుగరు ఇది ఒక టూ ప్యాకెట్స్ తీసుకుంది, టూ హండ్రెడ్ గ్రామ్స్ వన్ సెవెంటీ గ్రామ్స్వి. సో దానికి ఎలా మెజర్మెంట్ చేస్తుంది ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. గులాబ్ జామ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. సో దీనికి కావాల్సిన ఇలాచీ పౌ ఇలాచీ అన్ని తీసుకుంది, దాన్ని పౌడర్ చేయాలి షుగర్లో వేసి. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసేస్తే పోసేసి పెడితే ఏంటంటే ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఈలోగా తర్వాత పిండి కలుపుకొని రెడీగా పెట్టేసుకుంటే ఉండలు చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టింది. దాంట్లో ఆయిల్ అయితే పోస్తుందనమాట. తర్వాత పిండి కలపడం, పిండి కలపడమే ఇక్కడ ఇంపార్టెంట్ అండి గులాబ్ జామున్కి. ఎలా కలుపుతుందో ఏంటో అనుకున్నాము, అంటే మేము కూడా చేస్తాం కానీ క్రా కొంచెం క్రాక్స్ వస్తున్నాయి, తను చేస్తే రావట్లేదు ఏంటా అని చెప్పేసి ప్రత్యేకించి వెళ్ళామన్నమాట. అది కూడా వన్ సెవెంటీ గ్రామ్స్కి అలాగా ఆ గ్లాస్ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుందంటండి. చూడండి, తను వాళ్ళ ఫ్రెండ్ కోసం చేస్తుంది, వాళ్ళకి ఏదో ఈవెంట్ ఉందట. సో దా తన కోసం చేస్తున్నాను, ఒకసారి రండి అని చెప్పేసి ఎలా చేస్తున్నానో చూడండి అని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అంటే కబురు చేస్తే వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇలాగ వాటర్ ఒక త్రీ గ్లాసెస్ అలాగా షుగర్ తీసుకుంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకుందండి. ఇలాగ ఎక్కువ తీసుకోలేదు, మళ్ళీ వాటర్ కూడా చాలా తక్కువ అలా తీసుకొని దాన్ని కూడా స్టవ్ మీద పెట్టుకుందామని చూస్తుంది. ఈలోగా ప్లేట్లోకి ఈ గులాబ్ జామ్ పౌడర్ తీసుకొని కలపడం స్టార్ట్ చేస్తుంది. నేను నేను అడిగాను పాలతో కలుపుతావా ఏంటి అని. లేదు లేదు నేను వాటర్తోనే కలుపుతాను పిండి అని చెప్తుంది. నేనైతే కొంచెం పాలు యాడ్ చేసి కలుపుతూ ఉంటాను గులాబ్ జామ్కి, తనైతే వాటర్తోనే యాడ్ చేస్తూ ఉంటుందంట. ఇదిగోండి సెకండ్ ప్యాకెట్ కూడా కార్చేస్తుంది. అంటే three packets, two packets at a time చేస్తుంది, ఇంకో ప్యాకెట్ వచ్చేసి తర్వాత చేస్తుంది అనమాట. అలాగా ఈ ప్లేట్లో కలిపేసుకుందాము అని చెప్పేసి, ఎక్కువ రాదు కదా, one seventy grams one seventy grams అంటే త్రీ ఫార్టీ గ్రామ్సే కదా. సో ఈ ప్లేట్లో సరిపోతుంది అని చెప్పేసి ఈ ప్లేట్లోకి తీసుకుంది కలపడానికి. సో ఇదిగోండి దాంట్లో ఇంకొక ఇక్కడ చిన్న ఇదేంటంటే మనం నేర్చుకోవాల్సిన టిప్ ఏంటంటే, ఈ గులాబ్ జామ్ పౌ పిండిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి యాడ్ చేయాలంటండి. సో దానివల్ల అయితే పగులు రాదట. ఇది ఈ టిప్ ఈ టిప్ మాత్రం అందరూ పాటించాల్సిందే. సో ఈ షుగర్ సిరప్ కోసం కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసుకుందనమాట.
ఇ- ఇటు ఆయిలు వేడెక్కుతుంది. ఇటువైపు షుగర్ సిరప్ కూడా మనకి ఎట్ the same time రెండు రెడీ అయిపోతూ ఉంటాయి. మనకి ఈ బాండీలో ఈ ఉండలవి కాల్చుకునే టైంకి ఈ ఈ షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయి వేడిగా ఉండాలి. మళ్ళీ ఆ పాకమంతా కూడా ఆ ఉండలకి పట్టాలి కదా గులాబ్ జామ్‌కి. సో, ఇదిగోండి ఒక్కసారిగా వాటర్ పోసుకోకుండా పిండిలో అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉందనమాట. లంప్స్ లేకుండా అలాగనమాట. అలానే ఎక్కువ సాఫ్ట్‌గా చేయకూడదు, అలానే హార్డ్‌గా కూడా చేయకూడదు అని చెప్తుంది. మేము కూడా అలాగే చేస్తాం. కానీ ఎక్కడైనా ఒకటి క్రాక్ అయినది వస్తుందండి. కానీ తిను చేస్తే మాత్రం చాలా సాఫ్ట్‌గా చాలా బావుంటాయి. చాలా సార్లు ఇక్కడ ఫంక్షన్స్‌కి వాటికి తీసుకొచ్చింది చేసి. అలాగనమాట. ఒకసారి చూద్దామని చెప్పేసి ఎలా కలుపుతుందా ఏంటా అనుకున్నాము. తన టిప్ ఏంటంటే అండి, నాకు తెలిసింది తను ఎక్స్‌ప్లోర్ చేసింది ఏంటంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆహ్, గోధుమ పిండి యాడ్ చేసింది ఆ గులాబ్ జామ్ పౌడర్‌కి. పిండికి చాలా అంటే చాలా బా వచ్చాయండి. చాలా సాఫ్ట్‌గా చాలా ఎంత బా వచ్చాయో. పిండి కలపడంలోనే ఉంది. అలా పిండి కలిపేసి ఓ పది నిమిషాలు పక్కన పెట్టడం కూడా పెట్టకూడదట. ఇదిగోండి ఇక్కడ చూసారా మీరు మీరు కొంచెం ఆయిల్ వేస్తుందండి. ఇదొక టిప్పట. కొంచెం మనం ఎక్కువ నేనైతే నెయ్యి వేస్తాను, తను ఆయిల్ వేస్తుందంట. సో, నెక్స్ట్ టైం నేను కూడా ఆయిల్ వేసి ఒకసారి ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది ఒకసారి నేను కూడా ట్రై చేయాలి. ఇదిగోండి ఆయిల్ వేసి కలుపుతూ ఉందన్నమాట. చాలా బాగా ఎక్కువ టైం కూడా కలపలేదండి మళ్ళీ. అట్లా అట్లా చేసింది. కానీ చాలా సాఫ్ట్‌గా వచ్చేసినాయండి. పిండి కూడా పట్టుకుంటే చాలా మెత్తగా చాలా భలే బాగుంది. స్మూత్‌గా చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి మొత్తం కలిపి డో అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉండలు చేయడమే ఆలస్యం. ఇంకా అటువైపు ఆయిల్ హీట్ ఎక్కిపోతూ ఉంది. ఇటువైపు ఉండ చేసే ముందు మళ్ళీ ఒకసారిగా అలాగ ఒకసారి కలిపేసుకొని పెట్టుకుందాము. అంటే ఎక్కువ టైము అలా కలిపి కూడా ఉండకూడదటండి. ఎందుకంటే క్రాక్స్ వస్తాయంట. మనము ఈ ఆయిల్ హీట్ అయ్యే టైంలోనే పిండి కలిపేసుకోవాలి, ఉండలుగా కూడా చేసి పెట్టుకోవాలట. ఎక్కువ మనము పిండి కలిపేసుకొని నిదానంగా అలా చేసుకుంటా ఉంటే క్రాక్స్ వస్తూ ఉంటాయంట పిండి ఉండలకది. సో, ఇదిగోండి పిండి రెడీ అయిపోయింది మనం ఉండలు చేసుకోవడానికి. ఉండలు కూడా చక్కగా చేసేస్తుంది. ఈ నెయ్యి కొంచెం నూనె నెయ్యి కానీ నూనె కానీ అలా అరచేతిలో రాసుకొని ఇలా రౌండ్ చేసుకొని బాల్స్కి బాల్స్లా చేసేసుకోవాలన్నమాట. ఈ బాల్స్ ఏ సైజు అని అంటే మనకి ఎలా నచ్చితే అలాగ, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు లేదా మీడియం సైజు. ఇదిగోండి ఈ సైజు అయితే సరిపోతుంది. అవి నూనెలో అలా వేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. చూడండి ఎలా వేస్తుందో. ఆయిల్ అయితే చక్కగా హీట్ ఎక్కిందండి. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా వేయించుకోవాలి.
అలాగని బాండీ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఒకట ఒకదానితో ఒకటి టచ్ అయిపోయి డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకుంటే అలా కలుపు కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. బయట మనం కొంటాం కదా, అలాగే వచ్చింది. ఈ సాఫ్ట్గా, టేస్టీగా, చాలా ఈజీగా చేసుకునేటువంటి గులాబ్ జామ్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, రౌండ్గా, చాలా నీట్గా, చాలా బాగా వచ్చాయి కదా. మనం కూడా నెక్స్ట్ టైము ఇలాగ ఒకసారి గోధుమ పిండి యాడ్ చేసి, మళ్ళీ పిండి కలిపేటప్పుడు కొంచెం నూనె వేసింది చూసారా మీరు? లా అబ్జర్వ్ చేస్తారా? సో, అదొకటి అబ్జర్వేషను, గోధుమ పిండి ఒకటి అబ్జర్వేషను. ఈ రెండు అబ్జర్వేషన్స్ తోటి మనం నెక్స్ట్ టైం మళ్ళీ మనం గులాబ్ జామ్ చేసుకొని చూడాలన్నమాట. ఎలా ఎలా వచ్చింది ఏంటనేది, ఆ టిప్ మనకి వర్తిస్తుందా లేదా, దాన్ని ఎంతవరకు మనం ఇంప్లిమెంట్ చేయగలిగామా లేదా అనేది తెలుస్తుంది. సో, గులాబ్ జాములు అయితే మంచి కలర్ వచ్చేసాయండి. బాల్స్లా ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా భలే ఉన్నాయి బాల్స్ లాగా. ఎక్కడ ఒక్కటి కూడా క్రాక్ లేదండి. క్రాక్స్ ఏమీ లేకుండా చక్కగా వచ్చేసాయి. ఎంత బాగా వచ్చాయో. ఈలోగా షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుందండి. ఇక అన్నీ ఒకసారిగా తీసుకొని అప్పుడు ఒకసారి వేసేసుకుందామని చెప్పేసి పక్కన పెడుతుంది. అందులో ఆయిల్ ఉంటుంది కదా, ఒకసారి ఆయిల్లో తీసిన వెంటనే ఒక ప్లేట్లో తీసేసుకొని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు షుగర్ షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. చూడండి ఎంత బాగా వచ్చాయో బాల్స్ అయితే కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి సిరప్ అయితే. ఇదిగోండి ఒకసారి కదిలిస్తున్నాను కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ షుగర్ సిరప్లోకి ఈ యాలకులు, పంచదార కలిపి మిక్సీ పట్టినది ఇది ఉంది కదా ఫ్లేవర్ కోసము, అది మనము షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. One and half two spoons అలా సరిపోతుంది నాకు తెలిసి. యాలకులు ఒక ఒక టెన్ వేసింది అనుకుంటండి, టెన్ ఫిఫ్టీన్ వేసింది. ఏంటి త్రీ ప్యాకెట్స్ కదా, ఎక్కువ క్వాంటిటీ కా కాబట్టి. సో మనమైతే అన్ని ఎక్కువ వేయం కాబట్టి ఇదిగోండి చూసారా ప్లేట్ నిండా అయ్యాయి. సో ఇవన్నీ కూడా అందులో పట్టవు. అదే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ సిరప్లోకి ఇన్ని ఇన్ని గులాబ్ జామ్ పట్టదు కాబట్టి దాన్ని వేరే ఈ షుగర్ సిరప్ని వేరేగా మళ్ళీ షేర్ చేసుకోవాలి. వేరే బౌల్ తీసుకొని, వెడల్పాటి బౌల్. సో వెడల్పాటి బౌల్ తీసుకొని దాంట్లోకి షేర్ చేసి ఈ బాల్స్ రెండు కూడా అటు ఇటు షేర్ చేసుకోవాలి. మళ్ళీ రెండు గిన్నెల్లోకి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి లాస్ట్ వాయి అవుతుంది. ఇదిగోండి ఈ చేపల సెట్లా ఉంది కదా, దాంట్లోకి అంటే వెడల్పుగా ఉండాలి మనకి, ఒకదానికొకటి మళ్ళీ అంటుకొని ఉంటే తీయడం తీసుకొని తినడం కూడా చాలా కష్టంగా ఉంటుంది బౌల్స్లో పెట్టుకునేటప్పుడు. సో ఇలా వెడల్పుగా ఉంటే ఏంటంటే బాగా అవి ఆ షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి, చక్కగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి అలా వేసేస్తూ ఉందన్నమాట.
చాలా బాగా వచ్చాయండి. మేము లాస్ట్లో టేస్ట్ చూసాము. ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా వచ్చిందండి గులాబ్ జామ్ మాత్రం. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం నేను కూడా చేసి చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియో చేసి చూసే వాళ్ళందరూ కూడా ఈసారి గులాబ్ జామ్ చేసేటప్పుడు గోధుమ పిండి యాడ్ చేయటం మర్చిపోవద్దు. దట్టు నూనె కూడా కొంచెంగా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలా అని సాఫ్ట్గా మరీ ఎక్కువగా చేసుకోకూడదు, ఇలా చేసుకోకూడదు అనమాట. సారీ. ఇదిగోండి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది చూసారా? ఆ షుగర్ సిరప్లో వేసిన వెంటనే అలా ఎంత మంచి కలర్ వచ్చిందో. అవి క్యాన్లో తీసి అవి క్యాన్లో తీశారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.